బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి సురేష్ నాయక్, అన్నోజిగూడ గ్రామపంచాయతీ ఎన్నుకున్న సురేష్ నాయక్ నా బీఆర్ఎస్ పార్టీ నుంచి గతంలో నేను ఒక నాకు అవకాశం వచ్చింది. ఆ అవకాశం నాకు సెవెంత్ వార్డులో వచ్చింది. ఆ వార్డులో నా ఓటు నాకు లేకుండానే నాకు గెలిపించిన కాకి దశరథ గారు, అలాగే మాకు కొన్ని కొన్ని సమస్యలు గిన ఉండే, కొన్ని పనులు గిన ఉండే, ఆ పనులు అంతా అప్పచేసి చెప్పినా కానీ ఆ పనులు ఏడా ఆగకుండా ఆ పనుల గినంగా ముందుకు నడిచి పనులను కొనసాగించుకున్నా. అలాగే మాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. మా ఊర్లో గినగా ఇబ్బంది ఇబ్బంది చాలాకరం ఉండే. ఆ ఇబ్బంది గినంగా మేము మా మాకొక చాలా ఇబ్బంది పెట్టినారండి. ఫస్ట్లో మాకు సీసీ సీసీ రోడ్లు వరకు నడుస్తున్నా కానీ సీసీ రోడ్లు వేయనీయకుండా, అలాగే డ్రైనేజీల వరకు ఉన్నా కానీ డ్రైనేజీల వరకు గిన వేయకుండా మాకు చాలా ఇబ్బంది పెట్టినా కానీ ఆ ఇబ్బందిలో మా ప్రజలందరూ ముందుకుండి అన్ని రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ వేసుకున్నాము. మా ఊర్లో ఉన్న గణేష్ మండపాలు మేము చందా చేసి కట్టుకున్న మా గణేష్ మండపాల గిన్నంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇప్పుడు క్యాండిడేట్ ఉన్న వాళ్ళు దౌర్జన్యంగా ఆ మండపాన్ని కూల్చేశారు. అలాగే ఇప్పుడు ఒక కొత్త గుడి హనుమాన్ల గుడి మాకు కట్టుకున్నాము. ఆ హనుమాన్ల గుడి గిన్నంగా మాకు మా దాంట్లోనే ఉంది, అది గిన్నెగా మేము కులగొడుతున్నామని చెప్పేసి మాకు భయపడిస్తున్నారండి వాళ్ళు. కొందరికి మాకు అంగన్వాడీ టీచర్లు ఉన్నారు. ఆ టీచర్లను మాకు ఓటేయకపోతే మీ జాబులు కూడా వీక్తాము. కొన్ని పింఛన్లు ఉన్నాయి, పింఛన్లు వస్తున్నాయి ముసలోళ్ళకు. ఆ ముసలోళ్ళ గిన ఇంటికి వెళ్ళి మీరు మాకు ఓటేయకపోతే మీ పింఛన్లు గిన్నెగా కట్ చేస్తాము, మీ రేషన్ కార్డులు కట్ చేస్తామని చాలా భయపడిస్తున్నారండి వాళ్ళు. మాకు చాలా ఇబ్బందికరంగా పెడుతున్నారు వాళ్ళైతే, ప్రజలను చాలా ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు. గతంలో నాకు ఒక వార్డు మెంబర్ అవకాశం వచ్చిన ఈ అన్నోజిగూడ గ్రామపంచాయతీకి అవకాశం వచ్చి గెలిచిన ఆ గెలిచిన సమయంలో గినంగా నాకు ఒక ఎవరు వర్కర్స్ లేకపోతే ఆ వర్క్ పని నేను చేసినాను. చెత్త ట్రాక్టర్ నడుపుతుంటే మాకు ఈ గ్రామ పంచాయతీలో ఉన్న ప్ర ప్రజలు నన్ను చూసి నవ్విరు అందరూ. నువ్వు ఒక వార్డు నెంబర్ గెలిచి ఈ ఈ పనికి ఈ గలీజ్ పని చేస్తావా, ఇది చేస్తావా అని నాకు ఒక చాలా కించపరిచిర్రు. అయినా కానీ నేనేం వెనక్కి జరగలేదు. వాళ్ళు కించపరిచినా నేనేం వెనక్కి జరగలేదు. సాధ్యమైన కాడికి నేను చేసిన, నాలుగేళ్ళు బండి నడిపినా మంచి చెడ్డాన్ని చేసిన, ఇప్పుడు గినంగా పని చేయడానికి వచ్చినా ఎన్ని పనులున్నా నేను చేయడానికి సిద్ధమే. తిమ్మాయపల్లిలో ఒక హనుమాన్ల గుడి ఉంది. ఆ హనుమాన్ల గుడి గినంగా కట్టి నేను ఒక దానికి మంచి చేపియాలి, కట్టియాలని నా యొక్క కోరిక ఉన్నది.
నరసింహస్వామి టెంపుల్ ఉన్నది, అక్కడ అక్కడ కొన్ని డెవలప్ చేయాలని నాకు ఒక కోరిక ఉన్నది, అది గిన చేస్తాను.
ఊర్లో వీధి
వీధి లైట్లు కొన్ని జాగాలు పోయినాయి, అప్పుడు నా సొంత డబ్బులతోటి గిట్ట వేయించుకున్నా, ఇప్పుడు గినంగా వేపిస్తా. ఎన్టీఆర్ తండా, అన్నోజిగూడ, తిమ్మాయపల్లి ఈ వీధి లైట్లు గినంగా నా వేపిస్తానండి. కొన్ని సాగునీటి సమస్య గినంగా చాలా ప్రాబ్లం ఉన్నది.
తాగునీటి సమస్యలు
మేము గతంలో వార్డు మెంబర్లు సర్పంచ్లు ఉన్నప్పుడు గినంగా చాలా ప్రాబ్లం ఉండే మాకు. ఆ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ చాలా తిప్పలు పడి ప్రజలకు నీళ్ళు అందించినాము. ఇప్పుడు మేము దిగి ఒక రెండేళ్ళ మేము దిగినాక గినంగా ఇప్పుడు మేము దిగ దిగంగానే నీళ్ళు ఆగి ఆగిపోయినాయి. ఇప్పుడు గెలవంగానే ఫస్ట్ నీళ్ళ సమస్య చేస్తాను. ఎక్కడ నీళ్ళు సమస్య ఏ ప్రాబ్లం లేకుండా నీళ్ళ సమస్య నేను ముందుకుండి ప్రజల ప్రజల పక్షంగా నేను నీళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను.
ప్రజల పక్షంలో వాళ్ళ సేవ చేయడానికి
వాళ్ళ సేవ చేయడానికి, ప్రజల సేవ చేయడానికి
ప్రతి నిమిషం మా వార్డు మెంబర్లు మీ మీ మీ
ప్రతి నిమిషం ప్రతి వార్డు మెంబర్లు నాతోటి ఉన్న ఎనిమిది మంది వార్డు మెంబర్లు ఈనంగా అందరం వాళ్ళతో పాటు నేను కలిసి పని చేస్తాను.
వాళ్ళతో పాటు రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్
ఈ రాబోయే ఎన్నికల్లో ఇంకా ఇది కాంగ్రెస్ ఉండేది ఇంకా రెండు సంవత్సరాలే, నెక్స్ట్ వచ్చేది మనమే బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ పార్టీ వస్తుంది.
రాబోయే
అప్పుడు గినంగా మేము ఉంటాము, అప్పుడు గిన పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామండి.
ఇంకా డెవలప్ చేయడానికి
ఇంకా డెవలప్లు చేయడానికి గినంగా సిద్ధంగా ఉన్నాము, చాలా డెవలప్ చేస్తాము.
కేసీఆర్ లేకుంటే గ్రామ పంచాయతీ లేకపోతే
కేసీఆర్ లేకపోతే మాకు ఈ గ్రామ పంచాయతీ రాకపోయేది. కేసీఆర్ ఉన్నప్పుడు మా గతంలో దెబ్బడడంలో ఉన్నప్పుడు అక్కడి నుంచి ఇక్కడ వచ్చి మేము చాలా గత ఇప్పుడు ఉన్న సర్పంచ్ మాకు చాలా బెనిఫిట్ చేసిండండి మా తండకు. సీసీ రోడ్లు ఈ అవకాశం మొత్తం కేసీఆర్ వల్లనే మాకు రావడం జరిగింది.
ఈ అవకాశం కూడా కేసీఆర్ వల్లనే వచ్చింది. అక్కడ
ఈ ఓటేసి మాకు అమూల్యమైన మెజార్టీ ఇవ్వగల ప్రజలని కోరుకుంటున్నాము.